నమస్తే అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను ఫ్రెండ్స్. ముందుగా welcome back to my channel it's me Rose Vlogs. ఈరోజు అయితే నేను మీకోసం ఒక మంచి హెల్దీ అండ్ టేస్టీ రెసిపీ అయితే చూపిస్తాను ఫ్రెండ్స్. 5 నిమిషాలలో చేసేయచ్చు, అప్పటికప్పుడు చేసుకొని అద్భుతంగా చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ ఇష్టంగా తింటారండి. రెగ్యులర్గా చేసే ఉప్మా కంటే ఇలా చేసి పెట్టారంటే ఒక్క స్పూన్ కూడా వదిలేయకుండా తినేస్తారు. అలాగే ఈ సమ్మర్లో ఎక్కువగా వాటర్ తాగేయడం, ఫుడ్ సరిగా తిననప్పుడు పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ నీరసంగా ఫీల్ అవుతుంటారు కదా, అలా అవ్వకుండా ఉండాలంటే ఇలా చేసి పెట్టండి. డే మొత్తం ఫుల్ యాక్టివ్గా ఉంటారు, అలాగే చాలా హెల్దీ కూడా అండి. సో వాతావరణానికి తగ్గట్టుగా మనం ఫుడ్ కూడా చేంజ్ చేసుకుంటే మంచిది. సో రండి ప్రాసెస్ చూద్దాం. ఇక్కడ నేనైతే బేస్ కోసం బొంబాయి రవ్వ అయితే ఒక టీ గ్లాస్ తీసుకుంటున్నానండి. మరి మొత్తం రాగిపిండితో చేసిన ఉప్మా అనేది అంత టేస్టీగా అనిపించదు, అలాగే చాలా స్మూత్గా ఉంటుంది కాబట్టి ఎక్కువగా తినరు. సో ఇలా ఉప్మాతో కలిపి చేస్తే మాత్రం సూపర్గా సెట్ అవుతుందండి. ఇప్పుడు ఒక గ్లాస్కి 2 గ్లాసుల రాగిపిండి అయితే తీసుకుంటున్నానండి. ఇది పర్ఫెక్ట్గా సెట్ అయిపోతుంది. సో ఒకసారి ఉప్మా రవ్వని అలాగే మనం తీసుకున్న రాగిపిండిని చక్కగా ఇలా కలిపేసుకొని పెట్టేసుకోవాలండి సైడ్కి. సో అంతే. ఇంక ఇప్పుడు ఒక ప్యాన్లోకి ఆయిల్ తీసేసుకొని పోపు దినుసులు అయితే కొంచెం జీలకర్ర, అలాగే శనగపప్పు, ఎండుమిర్చి అయితే వేసుకొని ఒక హాఫ్ మినిట్ పాటు అయితే ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న 2 మీడియం సైజ్ ఆనియన్స్ అండి. చిన్న చిన్న ముక్కలుగా కంటే ఇలా పొడవుగా కట్ చేస్తే ఆనియన్స్ ఉప్మా తినేటప్పుడు మధ్య మధ్యలో తగులుతూ ఉంటే చాలా బాగుంటాయి. ఈ ఉప్మా ప్రాసెస్లో వెజిటేబుల్స్ ఫ్రై చేసేటప్పుడు ఎప్పుడైనా సరే మంటని మీరు లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని ఫ్రై చేసుకోండి. అప్పుడే ఓవర్ ఫ్రై అవ్వకుండా, డీప్ ఫ్రై లాగా కాకుండా మంచిగా సాఫ్ట్గా కుక్ అయిపోతాయి. ఆనియన్స్ ఇలా లైట్ కలర్ చేంజ్ అవ్వగానే ఇప్పుడు మిగతా వెజిటేబుల్స్ అన్నీ యాడ్ చేసుకోవచ్చండి. ఇందులోకి నేను సన్నగా తరిగి పెట్టుకున్న క్యారెట్, అలాగే ఒక గ్రీన్ చిల్లీ, కొంచెం స్పైస్ లెవెల్ చూసుకొని వేసుకోండి. మరీ చిన్నపిల్లలు తినే వాళ్ళైతే కొంచెం తక్కువగానే వేసుకోండి. అలాగే పచ్చి బఠానీలు కూడా వేసుకున్నానండి. ఇవన్నీ కూడా లో ఫ్లేమ్లో ఒక 2 నిమిషాల పాటు మంచిగా ఆయిల్లో ఇలా అయితే ఫ్రై చేసుకోవాలండి. ఇవన్నీ యాడ్ చేయడం వల్ల ఏంటంటే ఆ ఉప్మా అనేది ప్రోటీన్స్, విటమిన్స్తోని ఇంకా రిచ్గా మంచి న్యూట్రిషనల్ ఫుడ్గా అయితే తయారవుతుంది ఫ్రెండ్స్. చాలా బాగా ఎనర్జీ ఇస్తుంది, పిల్లలకి యాక్టివ్నెస్ కూడా ఉంటుందండి. సో ఒక 2 నిమిషాలు ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత నెక్స్ట్ ఇందులోకి మనం కట్ చేసి పెట్టుకున్న ఒక మీడియం సైజు టొమాటో అయితే యాడ్ చేసుకోవాలండి. ఏది కూడా ఓవర్గా ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు ఈ ఉప్మాలోకి. ఉప్మాలోకి ఎప్పుడైనా సరే వెజిటేబుల్స్ కొంచెం లైట్గా పచ్చి పచ్చిగా ఉన్నా బాగా అనిపిస్తుంది తినడానికి.
సో ఇది ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకున్న తర్వాత కొంచెం టొమాటో కూడా సాఫ్ట్ అయిపోయింది కదా. సో ఇంకా ఇలా అయిపోయిన తర్వాత నెక్స్ట్ ఇందులోకి మనం కలిపి పెట్టేసుకున్నాం కదా ఇందాక రవ్వ పిండి, ఇంకా దాన్ని అయితే యాడ్ చేసుకోవాలండి. దీన్ని మనం సపరేట్గా ఫ్రై చేసుకోకుండా ఇలా వెజిటేబుల్స్తోనే ఫ్రై చేసుకోవచ్చు. మనకి వర్క్ కూడా తగ్గుతుంది. మనం డైరెక్ట్ పచ్చిపిండిలాగా కాకుండా ఇలా ఫ్రై చేసినామంటే తినేటప్పుడు టేస్ట్ చాలా బాగుంటుంది. అసలు ఎక్కడ పచ్చివాసన అనేది రాదండి. చూడండి, మనం వాటర్ వాటర్గా ఉన్న వెజిటేబుల్స్తో యాడ్ చేసినా కూడా ఉప్మా అనేది ఎక్కడ కూడా ఉండగట్టేయలేదు. సో ఇలా లో ఫ్లేమ్లో ఉంచి 2 మినిట్స్ పాటు స్లోగా ఫ్రై చేస్తున్నామంటే పచ్చివాసన అంతా వెళ్ళిపోతుంది. అలాగే రవ్వ కానీ పిండి కానీ లైట్గా వేగుతున్న కొద్దీ ఇంకా ఫ్రీగా తయారవుతుంది. కాబట్టి మీరు ఎక్కడ టెన్షన్ లేకుండా ఏం చక్క వెజిటేబుల్స్తో పాటే ఫ్రై చేసుకోవచ్చండి. ఇక్కడ హడావిడి లేకుండా ఇలా లో ఫ్లేమ్లో పెట్టే ఫ్రై చేసుకోండి. అప్పుడే తినేటప్పుడు ఉప్మా అనేది చాలా టేస్టీగా మంచి సువాసనతో ఉంటుంది. చూసారు ఎంత పొడి పొడిగా తయారైపోయిందో ఉప్మా. సో ఇలా అయిపోతే సరిపోతుందండి. ఇంకా ఇంత వేగింది, మంచి సువాసన కూడా వస్తుంది. ఇప్పుడు ఇందులోకి కొంచెం కరివేపాకు కూడా యాడ్ చేసుకుంటున్నాను. మనం కరివేపాకు ఆయిల్లో వేసామనుకోండి క్రిస్పీగా తయారవుతుంది, కొంచెం స్మెల్ కూడా తగ్గుతుంది. ఇలా పైన వేసుకున్నారనుకోండి ఉప్మాకి కరివేపాకు ఫ్లేవర్ కూడా చాలా బాగా పట్టేసుకుంటుంది. ఇంక ఇప్పుడైతే నేను వేడి చేసి పెట్టుకున్న హాట్ వాటర్ యాడ్ చేసేసుకుంటున్నానండి ఉప్మాలోకి. వాటర్ అన్నీ యాడ్ చేయగానే ఫస్ట్ కొంచెం అంత ఉండగట్టినట్టు అనిపిస్తుంది, కానీ ఏం కంగారు పడాల్సిన పని లేదు. ఇది అస్సలు గట్టిగా ముద్ద అవ్వదండి. మనం చక్కగా మిక్స్ చేస్తూ ఉంటే ఈజీగా వాటర్లో అయితే కరిగిపోతుంది, మంచిగా కలిసిపోతుంది, ఎక్కడ గట్టి ఉండలనేవే ఉండవు. సో ఈ వాటర్ కూడా 1:4 రేషియో, ఒక గ్లాస్కి 4 గ్లాసుల్లాగా మెజర్ చేసుకొని వేసుకోండి. పర్ఫెక్ట్గా కుక్ అవుతుంది, ఎక్కువ గట్టిగా అవ్వదు, అలా అని జారుగా ఉండకుండా ఉంటుంది ఉప్మా అనేది. ఇంకొకటి ఈ ఉప్మా ఏంటంటే మనం నార్మల్ ఉప్మా చేస్తే కొంచెం చల్లారిపోగానే గట్టి ముద్దలాగా తయారవుతుందిగా. అస్సలు ఈ రాగిపిండి ఉప్మా అనేది మీరు వండిన తర్వాత ఎంతసేపు పక్కకు పెట్టినా కూడా అస్సలు గట్టి పడదు. ఇలాగే మనం ఏ కన్సిస్టెన్సీలో అయితే ఉంచుతామో అదే కన్సిస్టెన్సీలో ఉంటుందండి. కొంచెం గట్టి పడుతుంది అంతే తప్పితే సో యాజ్ it ఈజ్గా ఉంటుంది. కొంచెం లేట్గా తినే వాళ్ళకైనా నో ప్రాబ్లం అన్నట్టు. టేస్ట్ వైజ్ అయితే అల్టిమేట్ అని చెప్పాలండి. సో ఇంకెందుకు ఆలస్యం, ఒకసారి ట్రై చేయండి. బాయ్.